హలో అండి, నేను Aruna Nandagiri. కొన్ని ఉన్నట్టున్నాయి, ఏర్పడతలేవు. ఈ చెట్టు అయితే రామచిలుకలు కూర్చుండి కూర్చుండి మొత్తం ఒక రకంగా తయారైంది. ఇప్పుడే ఇట్లా బయటకు వచ్చినో లేదో 4 చిలుకలు ఉరికినాయి. మన చేతిలో మొబైల్ ఉన్నప్పుడు అసలు మంచి మంచి సీన్లు కనిపించాయి. ఇదేం విచిత్రమో అర్థం కాదు. ఇప్పుడైతే వంట చేయడం స్టార్ట్ చేద్దాం రండి మరి. ఇక ఇప్పుడు ఒక్క గుప్పడేస్తా అంతే. ఇవి మళ్ళీ మనం రేపు ఎప్పుడో చేసుకోవచ్చు. ఇవి ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు, చాలా హెల్దీ అనుకోవచ్చు. ఇక ఉడకబెడదాం. అయితే మొన్న ఒకసారి ఉడకబెట్టక చేసిన కదా, ఆ రోజు మర్చిపోయినా, అసలు రాజ్మా నానబెట్టిన అనే సంగతి మర్చిపోయినా. అందుకని ఉడకబెట్టాక ఫ్రై చేసిన. సరే ఇక ఈరోజు అయితే మరి ఉడకబెడదాం. ఉడకబెట్టి ఒక టమాటా వేసుకొని కర్రీ చేసుకుంటే అయిపోతుంది సింపుల్గా. మనం ఒకసారి పెడదాం. రాజ్మాల వాటర్ చెట్లకి వేద్దాం. ఇప్పటిదాకా చిలకలు బాగా ఉరుకులు తీసినాయి. ఇక ఈ వాటరు ఈ మొక్కకి వేస్తున్నా నేను. గులాబీ దానికి వేస్తే కొంచెం పూలు పూస్తుందేమో అని. చాలాసేపటి నుండి ఉడుకుతున్నాయి కాబట్టి ఇక స్టవ్ బంద్ చేసుకొని మరి ఇక చూడండి, ఒకటి ఉడికిన తర్వాత ఇట్లా క్రాక్ అయినట్టుగా అయింది కదా. ఈరోజు సండే కాబట్టి నాన్ వెజ్ ఏమంటే చేస్తున్నా మటన్. కలిపి పెడదాం. కలిపి పెట్టి ఇప్పుడు 10 అవుతుంది, 11:30కి చేస్తా. దాదాపు 11:30 అంటే 12:30కి మనకు రెడీ ఉంటుంది. ఈ లోపల ఇక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకోవాలి ఫ్రెష్. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకున్నా ఇప్పుడు ఇది కలిపి పెట్టినామంటే ఇది ఊరుతూ ఉంటుంది, అందుకని కలుపుతున్నాను నేను. ఆల్రెడీ ఇప్పుడు చేత్తోటే కడిగిన మంచిగా. మటన్ను 3 సార్లు కడిగిన తర్వాత మిరప్పొడి, పసుపు, ఉల్లిగడ్డలు, కొద్దిగా నూనె వేసినాం. ఇక కలపాలి, కలిపి పెడతా. ఇప్పుడే కొన్ని కొన్ని మనకు పరీక్ష పెట్టినట్టే అవుతాయి. అయితే అసలు నాకు చాలామంది చక్రంగా వేసుకున్నాక కూడా తినచ్చు అని సజెషన్ ఇస్తారు. ఇక ఎవరి ఇష్టం, ఎవరి మనసు నచ్చినట్టు వాళ్ళు చేస్తారు కదా. నాకైతే అస్సలు నేను ఒక నిర్ణయం తీసుకున్నా అంటే ఇంకా అంతే.
ఇక ఇప్పుడు ఇది కలిపి పెట్టినాం. కలిపి పెట్టిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకోవాలి. ఇక ఉల్లిగడ్డ, కొత్తిమీర, మెంతి ఇవన్నీ కట్ చేసుకునేదాకా దాదాపుగా ఓ గంట దాకా కూడా ఇది ఇట్లా రెస్ట్ ఇద్దాం. అట్లాంటప్పుడు ఇంకా ముక్కలకు మంచిగా స్మూత్నెస్ వస్తుంది. పసుపు గిట్టు ఉంది కాబట్టి, నూనె పసుపు ఉన్నది కాబట్టి మంచిగా అవుతుంది. ఇది విషయం. మరి ఉట్టిగానే అట్లా వదిలిపెట్టి నేను ఇవన్నీ రెడీ చేసుకుంటూ ఉంటే ఇది ఉట్టిగానే ఉంటుంది. అట్లా కాకుండా కడిగి దీనికి ఉప్పు పసుపు కలిపి మంచిగా ఉల్లిగడ్డలు కూడా, ఉల్లిగడ్డ ముక్కలు వేయక వండితే ఎట్లా ఉంది, ఉల్లిగడ్డ ముక్కలు కలిపిన రోజు ఎట్లా ఉంది అనేది నేను చాలా అబ్జర్వ్ చేసిన. మంచిగా ఉంటుంది. ఒక్కొక్కసారి మటనే కానీ కొంచెం మటన్ లాగా స్మెల్ వస్తుంది, అట్లా రాకుండా ఉంటుంది. అందుకని అట్లా వచ్చినప్పుడు ఎక్కువ తినలేరు. ఇక ఇవన్నీ మరి ఇంతకుముందు నేను నాన్ వెజ్ తిన్నా కాబట్టి తిన్నా, కాకపోతే నేను ఎక్కువ తినా. అట్లా అంటే తినక ఉండడానికి కూడా ఆస్కారం ఉంటుంది. బాగా ఇష్టంగా తిన్నామంటే ఇక దాన్ని వదిలిపెట్టడం చాలా కష్టమవుతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి మిగతా అన్నీ తయారు చేద్దాం. ఎండ లేదు కాబట్టి ఈరోజు రామచిలుకలు మంచిగా కూర్చున్నాయి ఇక పొద్దుటి నుండి. సరే, ఇక్కడ మామిడాకు తెంపుదామని వచ్చిన ఒక మామిడాకు తెంపేసుకుందాం. అయితే ఈ మామిడి చెట్లు పెట్టుకునేదే నేను మనకు పూజలకు మామిడాకు వాడుకోవచ్చు. ఇక ఎప్పుడో ఒకసారి మనకు మామిడి ఆకులు కావాలనుకుంటే వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ చెట్లు అయితే పెడతా. అయితే కాయలు కాస్తలేవు, కాయలు కాయాలంటే మళ్ళీ అంటుకట్టాలట. ఇక మరి అదైతే నాకు తెలియదు. కొన్ని కొన్ని ఇంత చిన్నగా ఉండే కాయలు కాస్తాయి. ఇదిగో ఇక మరి మనం మటన్ చేసుకోవడానికి మామిడాకులు తెచ్చి పెట్టుకున్నాం. ఇక స్పైసెస్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇక్కడైతే మనం హాఫ్ కేజీ మటన్ వండుతున్నాం. ఇక 4 టేబుల్ స్పూన్లు అవుతుంది ఆయిల్. ఇక ఆడిదాడికి అవుతుంది ఇది. ఇక కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే ఇంకొక 2 స్పూన్లు నేను మటన్ వేసి కలిపిన కాబట్టి ఈ మాత్రం వేసిన. మీరు ఆయిల్ మంచిగా వాడుకుందాం ఎక్కువ అనుకుంటే ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. ఇంకొకటి గిట్లా రౌండ్గా ఉంది కదా మధ్యలో, ఆ రౌండ్ నిండేటట్టు పోసుకుంటే సరిపోతుంది. ఇట్లాంటి గిన్నెలు వస్తాయి కదా, అది మటన్కు నూనె బాగా ఎక్కువేం కాదు, కరెక్ట్ అవుతుంది. తక్కువ ఉంటే కూడా అంత నీరు నీరు బాగుండదు. ఇక చూడండి, లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా ఆకులు కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా నూనె వేడి కాగానే స్టార్ట్ చేద్దాం. ఇంకా ఇప్పుడు ఇక్కడ చూడండి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకుందాం. అయితే ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఉంచిన కలుపుదాం. చూడండి, ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసిన తర్వాతనే స్పైసెస్ వేయాలి, లేకపోతే పైకి చిట్ట చిట్ట అని చిట్టుతాయి. చూడండి, ఇవన్నీ కూడా వేసేద్దాం.
చిన్నగా పెట్టుకో. ఇప్పుడు తొందరగా బయటకు వెళ్ళేది ఉందని వంట చేస్తానా, ఇక అట్లా ఉంది మరి పరిస్థితి. మామిడాకులు కూడా వేసేద్దాం. మామిడాకులు ఇంట్లో ఫ్రై అయినప్పుడు మామిడి ఆకులు ఉండే ఒగరు అనేది ఈ నూనెలకు వచ్చి మరి మనకు కర్రీ తొందరగా ఉడకడానికి ఉపయోగపడుతుందని మనం మామిడాకు వేసుకుంటున్నాం. ఇక ఇవి మనకు తినేటియే కదా, అందుకని వేసుకున్నా ఏం కాదు. అంటే వాటితోటి మనకు ఎలాంటి చెడు ప్రభావం ఉండదు. ఇక ఇక్కడైతే కొత్తిమీర, మెంతి, పుదీనా కూడా ఉంది ఇంట్లో, ఇది కూడా వేసేద్దాం. దాదాపుగా 12కు స్టార్ట్ చేస్తా, కానీ ఇప్పుడు వెంటనే మనం అన్నీ కట్ చేసుకొని స్టార్ట్ చేసిన. సండే వస్తే కొంచెం ఏదో ఇంకా లేటుగా చేయాలనిపిస్తుంది, కానీ సండేనే ఇంకా మళ్ళా అన్ని రోజుల కంటే ముందుగా రెడీ కావాల్సి ఉంటుంది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం అందులో వేసినాం, తర్వాత ఇక్కడ కూడా వేసినాం. హాఫ్ కేజీ కాబట్టి ఇంత వేస్తున్నా నేను. ఎక్కువ శాతం కేజీ వేస్తా కదా ఎప్పుడు కర్రీ, ఈరోజు అయితే ఇంకా హాఫ్ కేజీ వేస్తున్నా. ఇక మటన్ వేసి మూత పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత మరి దానికి సరిపోయే వాటర్ వేసుకుంటామా అంటే ఇంకా ఉడుకుతుంది. పావు గంట తర్వాత ఉప్పు వేయాలి, అంతే సింపుల్. లాస్ట్కు నేను ఏమయ్యా ఇంకా ధనియాల పొడి అట్లాంటిది వేస్తే ఈ కర్రీ టేస్ట్ రాదు. ఇలా స్పైసెస్ ఉన్నాయి కాబట్టి దాంతో కర్రీ టేస్ట్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం కరెక్ట్ ఉంటాయి కాబట్టి ఇంకా వేరే ఏదో మసాలా వేయాలనేది ఆలోచన ఈ టేస్ట్ చెడిపోతుంది. అట్లా వేసుకుంటే అది వేరే రకం, గరం మసాలా వేసుకొని వండుకుంటారు కదా, అది వేరే రకం. ఒక్కొక్కటి ఒక స్టైల్ అన్నీ ట్రై చేయాలి అప్పుడప్పుడు. ఇక వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్టు ఇప్పుడే నూరినాం కాబట్టి మంచి కమ్మటి స్మెల్ అయితే వస్తుంది. అయితే నా వాయిస్ అసలు మైక్ లేకున్నా ఎక్కువ ఉంటుంది, ఆయన వాయిస్. తొందరగా మరి బగారా రైస్ చేసేద్దాం. చక్క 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 ఇట్లా ఎక్కువ ఉంటే మళ్ళీ అనిపిస్తుంది నాకు. కలర్ఫుల్ వెజిటేబుల్స్ అన్నీ ఉంటే మంచిగా అనిపిస్తుంది. ఇక చూడండి స్పైసెస్ అన్నీ ఇలాచీ, దాల్చిన చెక్క, సాజీరా, లవంగం, బగారా ఆకు, బగారా పువ్వులు. ఇక్కడికి కంప్లీట్. అయితే మటను చాలామంది పొయ్యి మీద వేసిన తర్వాత వెంటనే వాటర్ వేస్తారు. అట్లా అస్సలు వేయద్దు. ఎందుకంటే ఇప్పుడు మనం పొయ్యి మీద వేసిన తర్వాత మూత పెట్టినాం కదా, ఒక 10-15 నిమిషాలు స్టీమ్ మీదనే ఉండాలి. కింద మంట స్లో పెట్టాలి. ఇప్పుడు అందులో ఉండే కార్యాలు ఉంటాయి కదా బ్లాక్ కలర్వి, అవి మంచిగా స్టీమ్ తోటి కుక్ అయినప్పుడే అది టేస్ట్ వస్తుంది. లేకపోతే వెంటనే వాటర్ వేయడం వల్ల అస్సలు రుచి ఉండదు. అవి మెత్త మెత్తగా ప్లాస్టిక్ వాటర్ లెక్క ఉంటాయి, తింటూనే ఉంటారు. ఇక బాగా ఇష్టంగా తినేటోళ్ళు అయితే అట్లా తింటారు. కాకపోతే ఇక నా లెక్క కొంచెం కొంచెం తినేటోళ్ళకి అస్సలు నచ్చది. వండే పద్ధతి కూడా ఇట్లా వండితే చాలా బాగుంటుంది. అందుకే చెప్తున్నా, ఒక 10-15 మినిట్స్ చిన్న మంట మీద కుక్ చేసి, మనం ఒకవేళ కుక్కర్లో పెట్టుకుందాం అనుకున్నా కానీ ఒక 10 మినిట్స్ ఇట్లా కుక్ చేసిన తర్వాత అప్పుడు ఉప్పేసి కొన్ని వాటర్ వేసి కుక్కర్ పెట్టినామంటే ఒక 3 విజిల్లా మరి ఇక ఎన్ని విజిల్ అనేది వాళ్ళు పెట్టుకోవచ్చు. మూడు అయితే సరిపోతుందేమో. పోపు అయింది. ఇక్కడ రైస్ కడిగి పెట్టిన కుక్కర్ గిన్నెలో అది దీని మీద పెట్టి ఇవన్నీ వేసి ఉప్పేస్తా. పుదీనా కూడా వేద్దాం. ఇంకా పుదీనా కూడా ఇక్కడ కడిగి పెట్టిన. పుదీనా ఇప్పుడైతే మంచిగా కడగాలి, ఎప్పుడైనా మంచిగానే కడగాలి. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, సన్నపు తుంపర పడుతుంది కాబట్టి ఆ కింద ఉన్న మట్టి అంతా దీనిలో కలుస్తుంది. అందుకని పుదీనాను మంచిగా కడిగి పెట్టిన. ఇక ఇప్పుడు బగారా రైస్. అంతకుముందు అయితే ఒక గిన్నెల ఈ పోపు వేసి అందులోనే వాటర్ వేసి వండేటోళ్ళు. మనం ఇప్పుడు కొంచెం మార్పులు చేర్పులతోటి ఈజీగా అయ్యే ప్రాసెస్. నేను రైస్ కుక్కర్ పెట్టేటప్పుడు ఇట్లా చేసేదాన్ని, ఇక అదే అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఏం రైస్ కుక్కర్ పెడతలేను కానీ ఇక కుక్కర్ గిన్నెలనే చేస్తున్నా. మరి ఇప్పుడైతే రైస్ కడిగి పెట్టిన, 3 వేలు మునిగేదాకా వాటర్ వేసిన. మీరు అట్లా కాకుండా కుక్కర్ కప్పు తోటి ఒక కప్పు రైస్ పెట్టుకుంటే 1.5 వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్ వస్తుంది. అట్లయినా పెట్టుకోవచ్చు, కొలసైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇక ఇప్పుడు ఇవన్నీ వేద్దాం. కొన్ని వాటర్ కూడా ఇట్లానే వేసేయాలి గంటతోటి అంట నేను. ఇక ఇప్పుడు 4 స్టవ్ల పొయ్యి అంటే ఇక బాగా కేర్ఫుల్గా ఉండాలి. ఉప్పేద్దాం. ఉప్పేసి ఇవి కొనకున్నట్టు ఉంటాయి కదా, అంత సేఫ్టీ అనిపించదు. కలిపి అందులో ఉన్న ఆనియన్స్ కూడా ఇందులో వేసేద్దాం. ఇక రైస్ కూడా ఉడుకుతుంది, అటు మటన్ ఉడుకుతుంది, ఇటు రైస్ ఉడుకుతుంది. ఇక మంచిగా స్టీమ్ అయినాయి. కొత్తగా వండుకునే వాళ్ళ, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం నేను చెప్తున్నా. కొత్తగా నేర్చుకునే వాళ్ళు నేర్చుకోవడానికే నేను చెప్పేది, తెలిసిన వాళ్ళకి కాదు. బాగా హీట్ అయింది ఇది. ఇక చూడండి, ఇవి ఇట్లా కావాలి. బ్లాక్ కలర్ అంటే చాక్లెట్ కలర్ ఉండంగానే వాటర్ వేస్తే అస్సలు బాగుండదు. ఇక 10 మినిట్స్ సిమ్ మీద పెట్టినామంటే ఇవి మంచిగా అయితే తింటే కూడా టేస్ట్ ఉంటాయి. అట్లా మరి ఇక నేను ఎక్కువ తినకపోయేదాన్ని, కానీ ఎప్పుడో ఒకసారి చూస్తాం కదా తిన్న సందర్భాలల్లో, అందుకని చెప్తున్నా. చాలామంది మటన్లు ఇవి అట్లా చాక్లెట్ కలర్ ఉండగానే అంత వాటర్ వేస్తే ఇవి అంత ప్లాస్టిక్ లాగా కనిపిస్తాయి, ఇట్లా మంచిగా కావు. అది అబ్జర్వ్ చేసి నేను మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకు మనకంటే ఇంకా మంచిగా వండేటట్టు మనం చెప్పాలి. అందుకని ఇక్కడ చూడండి, ఉప్పు ఇంత వేస్తా నేను, హాఫ్ కేజీ కదా ఇంత వేస్తా. ఇక ఒకవేళ ఉప్పు తక్కువ ఉంది అనుకుంటే తినేటప్పుడు కొంచెం వేసుకోవచ్చు. ఈ లోపల మనకు ముక్కలకు అంతటి పడుతుంది కాబట్టి తక్కువ ఉందంటే ఎవరికి తక్కువ ఉంటే వాళ్ళు వేసుకోవచ్చు. ఈ గిన్నెలో వేయడం కాకుండా తక్కువ ఉన్న వాళ్ళు కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా. ఇక్కడ మాత్రం మనం బగారా రైస్ తోటి తింటున్నాం కాబట్టి బగారా రైస్లో కూడా ఉప్పు ఉంటుంది, అందుకని ఆడదడికి కరెక్ట్ ఉంటుంది, కొలతలాగా ఉంటుంది. ఇక ఒకవేళ లేదు అనుకుంటే ఎవరిది వాళ్ళు కొంచెం ప్లేట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేయాలనుకున్న ఏవో మనం వేసేద్దాం. నేను ఈ గ్లాస్ వేస్తా. ఇక అంతే, ఏం చేయొద్దు. ఇక మీరు కుక్కర్ పెట్టుకుంటారో ఇట్లా అవుతుందో, ఇట్లా ఉంచుకున్నా ఏం కాదు, కుక్కర్ పెట్టినా ఏం కాదు. ఇక సిమ్ము మీద పెట్టే ఉంచుతా నేను, నాకు ఇప్పుడు ఏం తొందర లేదు కాబట్టి. మీరు కావాలనుకుంటే హైలో పెట్టుకోవచ్చు, కానీ హైలో పెట్టినప్పుడు ఈ వాటర్ అయిపోతే కానీ అది ఉడకదు, అందుకని చెప్తున్నా. ఇప్పుడు నేను రాజ్మా కర్రీ చేస్తున్నా, బగారా ఉడుకుతుంది, మటన్ కర్రీ ఉడుకుతుంది. ఇక మరి చేసేద్దాం. ఇక ఆయిల్ వేసిన, ఇక్కడ చూడండి అన్నీ ఇటు సైడ్ పెట్టుకున్నాయి. ఇక ఇవి మనం ఉడకబెట్టినాయి, ఒకటి తిని చూసినా మంచిగా ఉడికిపోయినాయి. ఒక 2 టమాటాలు వేస్తా అంతే. ఇక అంతే, 2 టమాటాలు వేసి ఇవి వేసి ఫ్రై చేసుకున్నామంటే సూపర్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇక టక టక వేసేస్తా. ఇది కుదురుతుందా మరి అంటే కుదురుతుంది అంతే. ఇంకా ఏదైనా కళ్ళు మూసి చేసే అంత ఒక అయిపోతుంది కదా, అట్లా చేయంగా చేయంగా అట్లా. చిన్న బగారా ఆకేసిన, చిన్న పువ్వు వేసిన, ఒకటి ఇలాచి, ఒక దాల్చిన చెక్క, కొద్దిగా సాజీరా, అంతే. సూపర్ కర్రీ రెడీ అయిపోతుంది. ఎందుకంటే మనకు బగారాలో ఉంది కాబట్టి స్పైసీనెస్ దీనిలో లైట్గా ఉంటే భలే ఉంటుంది. ఇక అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేద్దాం. ఒక్కళ్ళ కోసమే కర్రీ చేయాలంటే కూడా విచిత్రమే అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు ఏం లేదు, మనం రాజ్మా ఇంట్లో వేసి 2 టమాటాలు కట్ చేసుకొని వస్తాను నేను. రాజ్మా వేద్దాం. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఈ టీవీ మన రాజ్మా ఇట్లా ఫ్రై అవుతుంది. ఈ లోపల నేను టమాటాలు కట్ చేసుకొని తీసుకొచ్చిన. ఎప్పుడో పగలు జ్ఞాపకం ఉన్నప్పుడే నానబెట్టిన, అట్లా అయ్యేసరికి తొందరగా ఉడికినాయి. నానబెట్టి ఉంచినాం కాబట్టి ఉప్పు కారం వేసినాం. ఇగో 2 టమాటాలు వేసినాం. ఇప్పుడు మూత పెడదాం.
మనం టమాటాలు లేకున్నా కూడా చేసుకోవచ్చు, కాకపోతే నాకు అన్నంలో కాబట్టి ఇక వేస్ట్ అయినా మంచిదే కానీ ఉండాలి. ఇప్పుడు తినాలి, నైట్లకు కావాలి కాబట్టి ఇక మరి ఇది నా ప్లాన్. ఇక ఇందులో ఏం చెయ్య, ఓన్లీ టమాటాలు ఉడికేదాకా మూత పెట్టి మనం జాలిగిట పెట్టుకోవాలి. ఒకవేళ మాడుతుంది అనే డౌట్ ఉంటే జాలి పెట్టుకోవాలి అంతే, ఇంకేం చేయొద్దు దీనిలో అంతే. టమాటాలు ఉడికిపోతే వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బాగా మెత్తగా ఉడికిపోయినాయి రాజ్మా. చూడండి మన మటన్ సంగతి ఎట్లా ఉందో చూద్దాం. అబ్బా సూపర్గా రెడీ అయిపోయింది. ఇక ఉడికిందా లేదా అని డౌట్ అవసరం లేదు, ఎందుకంటే మనం మామిడి ఆకులు వేసి ఉడికించినాం కాబట్టి కంపల్సరీ హాఫ్ అన్ అవర్ ఉడికితే ఇక అది ఉడుకుతుంది అంతే. ఇక చూడండి కట్ అయింది, చెంచుతోటి అంటే కట్ అయింది కదా అంతే. ఇక ఇప్పుడు తీసి టేబుల్ మీద పెట్టి మరి అన్నీ చూపిస్తాను. మన లంచ్ రెడీ అయిపోయింది. ఇవైతే మనం ఎల్లో లిల్లీ వాడుతున్నాం కదా రోజు, ఈరోజు ఎల్లో లిల్లీ లేదు కాబట్టి ఇట్లా పెట్టిన. ఇవి నందివర్ధనాలు అంటారు, సదాబహార్ అని అందరు అంటారు, మన తెలంగాణలో అయితే నందివర్ధనాలు అంటారు, అది విషయం. ఇక ఫస్ట్ అయితే నా ఈ కర్రీతోటి చూపిస్తా. ఇక చూడండి రాజ్మా కర్రీ సూపర్గా రెడీ అయింది. ఇక ఎంత బాగా అంటే అంత మంచి కమ్మటి స్మెల్ అయితే వస్తుంది. రాజ్మా అంటే బగారా రైస్ సూపర్గా పొడి పొడిగా ఎంత బాగా వచ్చింది చూడండి. మన మటన్ కర్రీ కూడా ఇట్లా రెడీ అయిపోయింది. ఇక ఇది పెరుగు. ఇక ఇది మరి మన లంచ్. ఇక్కడ చూడండి ఆనియన్స్ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టిన.
ఇక ఇప్పుడైతే లంచ్ చేసిన తర్వాత బయటకు వెళ్దాం మరి. ఇక ఈరోజైతే ఇంతే, రేపు ఒక మంచి విడతటి మళ్ళీ వెళ్దాం. అప్పటి వరకు బాయ్.